హాయ్ ఎవ్రీవన్, Meeshoలో ఇంత తక్కువకి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఎలా వస్తుందో అస్సలు అర్థం కాదు. ఈ వడ్డానం వచ్చేసి జస్ట్ 300కే వచ్చేసింది. మా సిస్టర్ ఆర్డర్ చేసింది మ్యారేజ్ లో. చాలా బాగుంది. క్వాలిటీ కూడా 10 ఆన్ 10 ఇవ్వచ్చు. చాలా బాగుంది ప్రోడక్ట్. ఎవరైనా ఆర్డర్ చేసుకోండి. ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ వచ్చేసి నాకు జస్ట్ 95 రూపీస్కే వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. హెయిర్ లీవ్ చేయడానికి కూడా బాగుంటుంది హెయిర్ ఎక్స్టెన్షన్ యూస్ చేస్తే. 80 రూపీస్కి ఇంత మంచి క్వాలిటీ ఇయర్ రింగ్స్ అయితే ఎక్కడ దొరకవు Meeshoలో తప్ప. వైట్ పెరల్స్ తో గ్రేప్స్ గుత్తు అనేది జారుతున్నట్టు ఉన్నాయి ఇయర్ రింగ్స్. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. స్క్రీన్ మీద ఇచ్చిన కాస్ట్ వేరు, నేను చెప్తున్న కాస్ట్ వేరు అనుకోకండి. ఫోన్ పే చేయడం వల్ల కాస్ట్ అనేది తగ్గుతుంది. పెట్టుకొని చూపిస్తాను చూడండి. క్వాలిటీ అయితే నెంబర్ 1, 10 ఆన్ 10 ఇవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్టడ్స్ ఆర్డర్ చేశాను. ఈ స్టడ్స్ కూడా ఫ్లవర్ షేప్ లో చాలా బాగున్నాయి. హెల్తీకి బాగా యూస్ అవుతాయి. కాస్ట్ కూడా బిలో 100 పడ్డది. లుక్ అయితే కొరియన్ వాళ్ళు పెట్టుకున్నట్టే ఉంటుంది. వీటి లింక్స్ కావాలంటే కమెంట్ చేయండి. అంతే వీడియో. Bye bye.